Hello, welcome to my channel. మీరైతే హాస్టల్లో ఉండారు, మీకు ఏదైనా స్నాక్స్ అయితే తినాలని ఉందా? నేనైతే ఈరోజు అయితే ఓరియోతో అయితే మీకు cake ఎలా చేయాలి అనేది చెప్తాను. మీ దగ్గర ఏం లేదా అయినా ఫీల్ అవ్వద్దండి. ఒక మిక్సీ జారు లేదా మిక్సీ జార్ కూడా లేకపోయినా పర్లేదనమాట. ఒక బౌల్లో అవి బిస్కెట్స్ అన్నీ పిసికి వేసుకునేయాలన్నమాట, మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే పాలు లేదా వాటర్ అయినా వేసేసి దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ ఉంటేనే ఇలా ప్రాసెస్ అవుతుంది అని అస్సలు అనుకోవద్దు. చక్కెర లేదా ఓకే, హనీ ఉందా, హనీ ఉన్నా యాడ్ చేసేసేయండి. చక్కెర లేదనేసి మిస్ అవ్వద్దండి ఈ ఐటెం అయితే. ఆ తర్వాత అయితే కొంచెం అయితే నెయ్యి అయితే ప్లేట్కి అయితే అలా రాసుకోవాలన్నమాట. రాసుకున్న తర్వాత అది బాగా మిక్స్ అయిన తర్వాత మీరు ఏం చేయాలి, అందులో అయితే వేసేయాలన్నమాట. ఒక కెటిల్ ఉంటే చాలు, కెటిల్లోనే పెట్టుకున్నాం అనమాట మేము. ఇంకా హాస్టల్ అంటే ఇంకా అలాగే కదా ఉంటుంది. హాస్టల్లో మనం ఈజీగా ఏదైనా తినాలి అనుకుంటే ఫస్ట్ మీకు ఇదే గుర్తు రావాలన్నమాట. కేకులకి బయట 200 400 పెట్టడానికంటే మనం రూమ్లో తెచ్చుకొని ఇలా చేసుకోవడం బెస్ట్ అనమాట. ఒక కెటిల్లో తీసి దాన్ని మొత్తం మిక్స్ చేసేసి అలా పెట్టేసి, మీకు ఇంకా దానిపైన అది ఇది వేసుకోవాలి అని అనుకుంటే మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏదైనా ఉంటే పైన అయితే ఫ్యాషన్ కోసం వేసుకోవచ్చు అనమాట. సో లేదు టేస్ట్ కోసం కూడా వేసుకోవచ్చు, ఫ్యాషన్ కోసం అనే కాదు. సో ఇలా అయితే ట్రై చేయండి, మీకైతే చాలా బాగా టేస్ట్ అయితే వస్తుంది అనమాట. మేమైతే ఇలాగే ట్రై చేసాము. బయట వెళ్ళి మనం 300 400 పెట్టడానికంటే ఒక 10 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్లు 2 తీసుకున్నామంటే ఒక ఇద్దరు ముగ్గురు తినొచ్చు ఈజీ కదా అని అయితే. సో ఫైనల్గా అది కుక్ అయితే అయిందా లేదా అని చూస్తే బాగానే అయ్యిందనమాట, బాగానే వచ్చిందనమాట. మా ఫ్రెండ్ అయితే అలా ఇలా తొంగి చూస్తుంది, ఆ మిర్రర్లో బాగా కనిపిస్తుంది కదా మీకు, చూడండి. అంతే అండి, ఫైనల్గా అయితే మనము దాన్ని చెక్ చేసుకున్నాం అనమాట, బాగా అయ్యిందా లేదా అనేసి అని. ఫైనల్గా అయితే అది కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే మనం అయితే బయట తీసుకొని దాన్ని అయితే ఇంకా కేక్గా పీసెస్ చేసుకోవాలన్నమాట. సరే బయట అయితే తీసి పెట్టాము. ఇప్పుడైతే దానికి ఇంకా చాక్లెట్ వేయాలి కదా, కాబట్టి మనం అయితే చాక్లెట్కి తయారు చేసుకోవాలి. అండ్ దీన్ని అయితే బాగా వస్తుందా రాదా అనేది ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. సో దీన్ని అయితే బాగా మనము చాక్తోనే తీసేసామన్నమాట. అట్లా ఇట్లా తీసినాము, బాగా ఈజీగానే వచ్చేసింది. అంటే కింద నెయ్యి పూసాం కదా మనము, నెయ్యి వల్ల ఇంకా కింద అయితే ఏది అది అతుక్కోలేదన్నమాట. బాగా వచ్చేసింది, దోశలాగా వచ్చేసింది. అసలు రాదనుకున్నాను, పరువు పోతుందేమో అనుకున్నాను, అందుకే ఆ వీడియో తీయలేదు. కానీ అదైతే బాగా వచ్చేసింది సక్సెస్ఫుల్లీ. ఇప్పుడైతే మనం పైన చాక్లెట్ క్రీమ్ అయితే వేసుకోవాలి కదా, కాబట్టి ఆ హాట్ వాటర్లోనే మేమైతే ఒక 10 రూపీస్ చాక్లెట్ అయితే అందులో వేసాం, డైరీ మిల్క్. అదైతే బాగా ఇది అయిపోయిన తర్వాత దాన్ని అయితే బయటికి తీసుకున్నాం అనమాట. మెల్ట్ అయిపోతుంది కదా చాక్లెట్, దానిపైన వేసుకునేసి అలా ఇలా అప్లై చేసుకునేసాం అనమాట. కేక్ షాప్లో వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు, కాకపోతే వాళ్ళ దగ్గర కొన్ని ఐటమ్స్ ఉంటాయి, మన దగ్గర అన్ని ఐటమ్స్ లేవు. మన దగ్గర ఉన్న వాటిల్లో ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవాలన్నమాట. ఇలా అయితే మీరు పీజీలో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. మనం బయట వెళ్ళి తినాలనే లేదు, ఇలా మనం పీజీలో కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ వాళ్ళు ఎట్లెట్లా చేస్తారో ఏంటి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు ఉండే జనరేషన్ అలా ఉందన్నమాట.
సో మనం బయట వెళ్ళి తినకుండా ఇలాగైతే ట్రై చేయండి. మీరు చూసారా పైన అయితే మేము ఎంత పాములు వేస్తున్నామో అలా పాములు అయితే మీరు ఎక్కండి, బాగా తీసి బాగా వేసుకోండి. అంటే అది రాలేదు, సో అలాగ వచ్చిందనమాట. సరే, ఇలా పాములు పాములుగా వచ్చిన దాన్ని బాగా పూసేసాం అనమాట. పూసేసిన తర్వాత దానిపైన అలా ఇలా కొన్ని ఐటమ్స్ మా దగ్గర ఉండేటివి అవి ఇవి వేసుకున్నాం అనమాట. అంటే మీకు చూపించాలి కదా వ్యూస్ కోసము, సో వ్యూస్ కోసమనే చెప్తున్నాను నేనైతే, ఇంకేమీ చెప్పట్లేదు. అండ్ ఇలా ఉండిన తర్వాత అయితే మనం చాక్తో ఎత్తుకొని అలా బాగా స్ప్రెడ్ చేసేసి బాగా cake లాగా వచ్చేసింది అనమాట. మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుంది. అండ్ పఫీ టైప్ కూడా వచ్చింది. మేము ఎగ్స్ గిగ్స్ అలాంటివి ఏమీ వేయలేదనమాట. అండ్ ఇప్పుడు ఆ ఓరియో బిస్కెట్ మధ్యలో వచ్చి ఒక క్రీమ్ వస్తుంది కదా, దాన్ని అయితే మేము ట్రయాంగిల్ షేప్లో అయితే మనం అయితే కట్ చేసుకొని అలా ఇలా దాన్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. అంటే సోకేస్ చేయాలి కదా దాన్ని, సో అలాగైతే మేము ట్రై చేసాము. ఆ తర్వాత గ్రేప్స్ ఉన్నాయి, ఆ గ్రేప్స్ని కూడా పీసెస్గా కట్ చేసుకొని దానిపైన గార్లిస్ లాగా చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. బయట వెళ్ళి అది ఇది తిన్నాను కంటే ఇలాగ మన పీజీలోకి ఏదో ఒకటి తెచ్చుకొని హాస్టల్లోనే కూర్చొని నలుగురు ఫ్రెండ్స్తో కూర్చొని తినడం చాలా హ్యాపీగా ఉంటుంది. మీరైతే అలా ట్రై చేయండి. బయట వెళ్ళి ఆ బేకరీలో మగ్గిపోయినవి, పాసిపోయినవి, పులిసిపోయినవి తినడానికంటే ఇలా తెచ్చుకొని ట్రై చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇది చూస్తే డెకరేషన్ మీకు ఏమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పిజ్జా లాగుందో మళ్ళీ cake లాగుందో ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ మేమైతే ఇలా ట్రై చేసాము, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ కెటిల్లో వస్తుందా అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, కెటిల్లో రాదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆవిరితోనే అది ఉడుకుతుంది కాబట్టి, ఆవిరి కాబట్టి కెటిల్లో మేము పెట్టేసి అలాగే మూత క్లోజ్ చేసి పెట్టేసాం అనమాట. మధ్యలో కూడా తీసి చూసుకున్నాము వాటర్ ఏమన్నా దాంట్లో పైన పడుతుందేమో అనేసి, కానీ వాటర్ కూడా అందులో అయితే ఏం పడలేదనమాట. చాలా బాగా వచ్చింది cake అయితే. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియో ఫస్ట్ మీకే వస్తుంది అనమాట. హాస్టల్లో ఎంతమంది ఉండారు, పీజీలో స్టే చేసేవాళ్ళు, పీజీలో కష్టాలు ఏంటి అవన్నీ మీరు కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ మా పీజీలో అయితే మేమైతే వెరైటీ వెరైటీగా ఇలాగ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం అనమాట. ఎవ్రీ డే కాదు, ఎవ్రీ వీకెండ్ అలా చేస్తూ ఉంటాం అనమాట. అండ్ ఇట్లా మధ్య మధ్యలో వస్తున్నాయి ఏంటి వీకెండ్సే కదా మీరు చేస్తున్నారు అంటే ముందు పెట్టుకునేటివన్నీ ఇలాగ మేము ఎవ్రీడే పోస్ట్ చేస్తాను అనమాట. నేనైతే దాన్ని ఎడిట్ చేసి అలా పోస్ట్ చేస్తాను. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది చూడండి. అండ్ షార్ట్ వీడియో కూడా పెడతాను, నచ్చితే చూడండి. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ పీజీలో మీరు ఎలాంటి స్నాక్స్ చేస్తారో తయారు చేస్తారో మీరు కూడా ఖచ్చితంగా నాకు చెప్పండి. అండ్ ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు ఎలాంటివి కావాలి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఫైనల్గా cake అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు చూస్తే మీకు ఎలా ఉంది, cake లాగే ఉంది కదా. ఎవరు బర్త్డే అయినా అయినప్పుడు మీకైతే అమౌంట్ లేదు, అది లేదు, ఇది లేదు అని భయపడాల్సిన అవసరమే లేదు. 50 రూపీస్తో cake అయితే మనకి తయారైపోతుంది అనమాట. 20 రూపీస్ ఉన్నా కూడా చాలు. cake కోసం బయట వెళ్ళి మనము తీసుకొని రావడానికంటే మన చేత్తో మనం తయారు చేసిన cake తింటే ఆ ఫీల్ వేరే లెవెల్ అనమాట. మన ఫ్రెండ్కి బర్త్డేకి కూడా మనం cake రెడీ చేసేయచ్చు ఇలాగే.
సో అంత కష్టమేం, పెద్ద కష్టమేం కాదు ఇది. సో మనం పీజీలోనే రెడీ చేసి హ్యాపీగా తినేయచ్చు అనమాట. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ గ్రేప్స్ అయితే సీడ్లెస్ అనమాట, కట్ చేసి అలా పెట్టేశాను అనమాట, అడ్జస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది కదా చూడడానికి కూడా, చూస్తామంటేనే చాలా నోరు ఊరిపోతుంది. మీరైతే ఫైనల్గా ట్రై చేయండి. ఇప్పుడు మా ఫ్రెండ్ సౌమ్య బర్త్డే అనమాట, cake కట్ చేస్తుంది, అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సౌమ్య బర్త్డే విషెస్ అయితే అందరూ చేయండి. ఓకే అండి, ఎలా వచ్చింది ఏంటి కామెంట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటాను మరి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Happy birthday.
నాకు పెట్టవండి.
తినే మొత్తం.
చాకు. మీరు ఇవ్వట్లేదు, నన్ను నేనే కట్ చేసుకుంటాను.